హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? గోంగూరతో మీకు నోరు ఊరించే ఒక మంచి రెసిపీ చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది. ఇంతకీ గోంగూరతో ఏ రెసిపీ అనుకుంటున్నారా? గోంగూర పచ్చడి, గుంటూరు స్టైల్ గోంగూర పచ్చడి. ఇది మనం కారం వేయకోకుండా గోంగూర పచ్చడి ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. మామూలుగా అయితే కారం వేస్తారు, లేకపోతే పచ్చిమిర్చితో చేస్తారు. అలా కాకుండా మనం ఒక డిఫరెంట్ స్టైల్లో చేసుకుందాము. దానికోసం నేనైతే గోంగూరను తెప్పించి దాన్ని శుభ్రంగా కడిగేసాను. కడిగేసి తడి ఒక్క డ్రాప్ కూడా, కొంచెం కూడా తడి లేకుండా చక్కగా క్లాత్ మీద వేసేసి ఆరబెట్టాలండి. అట్లా ఆరబెట్టడం వల్ల మనకి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందన్నమాట. మనం ఒకటేసారి కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసుకున్నప్పుడు ఒకేసారి తినలేం కదా, అందుకని అట్లా తడి తగిలితే ఎక్కువ రోజులు నిల్వ ఉండదన్నమాట. తర్వాత దీనిలోకి కొన్ని మెంతులు ధనియాలు అయితే వేసి అక్కడ పెట్టానండి. తర్వాత ఇలా ప్యాన్ పెట్టేసుకుని దానిలోకి ఎండుమిర్చి కొంచెం ఆయిల్ వేసుకుని వేయించుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్లో వేయించుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇది ఒక డిఫరెంట్ స్టైల్ అన్నమాట. మామూలుగా ఎండు కారం వేసి చేసుకుంటాం, లేకపోతే పచ్చిమిర్చి వేసుకొని చేసుకుంటాము. అలా కాకుండా ఎండుమిర్చి వేయించి ఇలా పచ్చడి చేసి చూడండి, మీకు చాలా యమ్మీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఒక్క స్పూన్ వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. కారం చూసుకుని మనం కరెక్ట్గా వేసుకుంటే చిన్నపిల్లలు కూడా తినవచ్చు. గోంగూర చాలా మంచిదండి, చాలా ఐరన్ కంటెంట్ ఉంటుంది దీనిలో. తప్పకుండా అందరూ గోంగూర గోంగూరని ఏదో రకంగా చేసుకుని రెసిపీస్ తినండి. ఎండుమిర్చి వేగిపోయినాయి కదా, తర్వాత పక్కకు తీసేసుకోవాలి. తర్వాత దానిలోకి నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని జస్ట్ ఒకసారి వేగిన తర్వాత దానిలోకి మనం అదే నూనెలోకి గోంగూరను కూడా మనం వేసుకోవాలి. వేసుకుని కలుపుకుంటూ చక్కగా వేయించుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్. అసలు గోంగూర ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారండి? మన తెలుగువారికి ముఖ్యంగా గోంగూర పచ్చడి అంటే చాలా చాలా ఇష్టంగా ప్రాణంగా తింటారు కదా. మీలో ఎంతమందికి గోంగూర పచ్చడి ఇష్టమో కామెంట్ చేయండి. ఈ పద్ధతిలో కనుక మీకు చేసుకుని ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ కామెంట్ చేయండి, కామెంట్ చేయండి అంటాను కానీ మీరు కామెంట్ చేయరేంటండి? చూసిన వాళ్ళు జస్ట్ ఏదో ఒక కామెంట్ పెట్టండి అబ్బా, ఎలా ఉంది ఏంటి చూస్తుంటే ఎలా మీకు కూడా ఒక ఒపీనియన్ ఉంటుంది కదా, ఒపీనియన్ చెప్పండి. గోంగూర అయితే వేగిపోయింది. తర్వాత ధనియాలు కూడా కొంచెం వేయించాను కదండి ముందే, ఆ ధనియాలు, ఎండుమిర్చి, కొంచెం ఉప్పు వేసేసుకొని మిక్సీ జార్లోకి పౌడర్ పట్టేసుకోవాలి. ఆ పౌడర్ పట్టుకున్న తర్వాత గోంగూరను కూడా దానిలో యాడ్ చేసేసుకుని మెత్తగా మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. తర్వాత దీన్ని తాలింపు పెట్టుకోవాలి. యాజ్ టీజ్గా ఆయిల్ వేసి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇట్లా అన్నీ వేసేసుకుని తాలు కరివేపాకు వేసుకుని కొన్ని మెంతులు వేసుకోవచ్చు. మనం ఇందాక దానిలో గ్రైండ్ చేసినప్పుడు కూడా మెంతులు ధనియాలు కూడా వేసామండి వేయించుకుని. తర్వాత తాలింపులో కూడా కొంచెం వేసుకుంటే టేస్టీగా ఉంటాయి అన్నమాట. తప్పకుండా మీరు ఇలాగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎంత టేస్టీగా ఉంటుందో మీరే చెప్ మీరే అంటారు కదా చేసి తిన్న తర్వాత. మనం ఆర్డర్ చేసుకుని వందలు వందలు పెట్టి ఆర్డర్ చేసుకుని అది ఏం నూనె వాడతారో తెలియదు, నీట్గా కడిగారో లేదో తెలియదు. అందుకని చెప్పి మనం ఇంట్లోనే హైజీనిక్గా నీట్గా చేసుకోవచ్చండి. కొంచెం కొంచెం చేసుకోండి, ఎక్కువ క్వాంటిటీలు చేయలేకపోతే కొంచెం ఒక టెన్ రూపీస్ ఒక ట్వంటీ రూపీస్తో తెచ్చుకొని చక్కగా కడిగి ఆరబెట్టేసుకుని చేసుకుని చాలా ఈజీగా చేసుకోవచ్చండి. తక్కువ క్వాంటిటీ మనం ఈజీగా ఇలా చిటికలో చేసేసుకోవచ్చు. ఎవరైనా కూడా ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా మన ఈ వీడియో కనుక చూసారంటే చక్కగా చాలా టేస్టీగా ఎమ్మీగా చేసేస్తారనమాట. నేను కుండ గోంగూర తీసుకున్నానండి, అందుకని చెప్పి నేను దానిలోకి చింతపండు వేయలేదు, ఎందుకంటే చాలా పుల్లగా ఉంటుంది. మీకు ఇంకా పులుపు కావాలనుకుంటే కొంచెం ఒక రెండు రబ్బలు వేసుకోండి. మాకైతే ఈ పులుపు సరిపోతుందండి. ఆవాలు జీలకర్ర అన్నీ వేసేసి తాలింపు వేసుకుంటున్నాం కదా. మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు మాత్రం ధనియాలు కొన్ని మెంతులు వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే సరిపోతుందండి, చింతపండు అక్కర్లేదు. మీకు ఇంకా ఎక్కువ బాగా పుల్లగా తినే వాళ్ళైతే కనుక ఒక రెండు రెబ్బలు వేసుకోండి. ఇలా తాలింపు వేసేసుకున్నాక దానిలో కొంచెం పసుపు వేసుకుని మనం ఈ గ్రైండ్ చేసుకున్న గోంగూర పచ్చడి దానిలో వేసేసుకోవడమే. మీరు తప్పకుండా ఇది మీ ఫ్రెండ్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళు కూడా తెలియని వాళ్ళు, ఇలా చేయడం రాని వాళ్ళు నేర్చుకుంటారు, కొత్తగా చేసేవాళ్ళు నేర్చుకుంటారు. కొంతమందికి ఒక పద్ధతిలో కొన్ని పద్ధతిలో చేసుకుంటారు. ఇలా చేయటం తెలియని వాళ్ళు కూడా ట్రై చేయొచ్చండి. చాలా ఎమ్మీగా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చింది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగుందో, చూడటానికే చాలా టెంప్టింగ్గా ఎమ్మీగా ఉంది. ఇది వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ వేసుకుని తింటే ఉంటుంది, ఆహా ఏమి రుచి అనాల్సిందేనండి. పాట పాట పాటలు వచ్చేస్తున్నాయి నాకు గోంగూర చూస్తుంటే. ఇది చక్కగా తీసేసుకుని ఒక బాటిల్లో, గ్లాస్ బాటిల్లో పెట్టుకుని మీరు బయటైనా ఉంటుంది, మీకు ఎప్పటికే ఫ్రెష్గా ఉండాలి, న్యూట్రియంట్స్ పోకూడదు అనుకున్నప్పుడు ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఎంత కావాలో అంత కొంచెం కొంచెం ఒక టూ త్రీ డేస్కి అట్లా కొంచెం తీసి బయట పెట్టుకోవచ్చు, వేసుకుని తినేసేయచ్చు అనమాట. చూడండి ఇలా ఇదంతా నేను ఒక బాటిల్ అయితే పెట్టేసుకొని తర్వాత అడుగున కొంచెం చట్నీ ఇట్లా ఉంచేసి రైస్ వేసుకుని దానిలోకి చక్కగా కలుపుకొని తింటే ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా ఉంటుందండి. ఇదివరకు చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు కానీ మా అమ్మ వాళ్ళు కానీ ఇలా పచ్చళ్ళు పెట్టినప్పుడు తాలింపు వేసినప్పుడు దానిలో కొంత రైస్ వేసి కలిపి పిల్లలందరికీ కూడా తినిపి పెట్టేవాళ్ళు అనమాట. ముద్దలో మేము చేయి చాపి ఇలాగ పెట్టించుకుని తినేవాళ్ళం అనమాట. అది గుర్తొచ్చి నాకు దాంట్లో కొంచెం అన్నం వేసి అయితే కలిపాను. చాలా టేస్ట్గా ఉంది, చాలా ఎమ్మీగా ఉంది. ఎంత తిన్నా కూడా కడుపు నిండినట్టే ఉండదండి ఇలాంటివి.
అందుకని మీరు కూడా చేసి మీ పిల్లలకి ఇలా పెట్టి చూడండి. చాలా ఐరన్ కంటెంట్ ఉంటుంది గోంగూరలో, చాలా మంచిది. లేడీస్ కూడా చాలా చాలా మంచిదండి గోంగూర. తప్పకుండా ఖచ్చితంగా చేసుకొని తినాల్సిందేనండి. ఎందుకంటే ఆరోగ్యానికి మనకి ఏది మంచిదైనా కూడా అన్నీ ట్రై చేయాలి, అన్నీ ట్రై చేసి తినాలండి. అదే నేను చెప్పేది. ఇంకా మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.